Hello hi guys, welcome to Siri official channel. So అందరు ఎలా ఉన్నారు గైస్? I hope మీరు అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. నేనైతే చాలా బాగున్నా అనమాట. సో ఈ రోజు ఈ వీడియో ఏంటి అంటే, సో mutton curry చేద్దాం అనుకుంటున్నా, సండే స్పెషల్ ఈరోజు. సో నేను ఎట్లా నా స్టైల్లో నేను mutton curry ఎట్లా చేస్తా అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. సో మటన్ అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో లేట్ చేయకుండా మటన్ ఎట్లా చేయాలనేది చూపించేస్తాం మీకు. చలో.
mutton curry కోసం అయితే 3 ఆనియన్స్ అయితే తీసుకున్నా. ఆయిల్ వేసిన తర్వాతకి ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసి ఆయిల్లో అయితే వేసిన అనమాట. ఇవి మంచిగా ఫ్రై కావాలి మనకి, గోల్డెన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై అయితే చాలన్నమాట. మటన్ అయినా చికెన్ అయినా కొంచెం ఎక్కువ ఫ్రై అయితేనే బాగుంటాయి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాతకి గరం మసాలాలు వేయాలి. ఇది దాల్చిన చెక్క, ఇంకా లవంగాలు, సాజీరా అనమాట. సో గరం మసాలాలు వేస్తే కొంచెం మంచిగా ఉంటుంది టేస్ట్. ఎప్పుడైనా ఇట్లా ఆయిల్లో వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అట్లా మనం లాస్ట్కి గరం మసాలా వేస్తాం, అది కాకుండా ఇట్లా కూడా వేయాలి. దాని తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాతకి అల్లం పసుపు వేసి బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాతకి మనకి అల్లం కూడా పచ్చివాసన పోయేదాకా ఉడకాలన్నమాట. అట్లా ఉడికితేనే టేస్ట్ అనేది బాగుంటుంది అల్లమైన పసుపు అయినా. నేనైతే నా స్టైల్లో నేను ఎట్లా చేస్తున్నానో చూపిస్తున్నా మటను. ఇది ఎవరైనా మనకి 15 మినిట్స్లో రెడీ అయిపోతుంది అనమాట. 15-20 మినిట్స్లోనే mutton curry మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్ కూడా ఇట్లా చేస్తే. నేను ఈరోజు చేసేది దోసకాయ mutton curry అనమాట. నాకు దోసకాయ అంటే నిజంగా చాలా ఇష్టము. ఇట్లా మటన్ దోసకాయ కాంబినేషన్ అంటే ఇంకా ఇష్టం. గోంగూర మటన్ అంటే కూడా బాగా ఇష్టం అనమాట. ఇవి ఆనియన్స్ మంచిగా కొంచెం ఫ్రై అయిన తర్వాతకి పసుపు అల్లం వేసిన తర్వాతకి ఫ్రై అయినాక మటన్ ఉంటుంది కదా, సో మటన్ దాంట్లో వేయాలి. మటన్ ఫ్రెష్గా ఉంటేనే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సో మాకు ఇక్కడ దగ్గరలోనే ఉందన్నమాట మటన్ షాపు. సో మటన్ అయితే ఇంకా ఇది వచ్చేసి కూడా ఈవినింగ్ టైంలో నేను వీడియో తీసింది. ఎందుకో ఏమో ఈవినింగ్ నాకు మటన్ తినాలనిపించింది, ఇంకా వెంటనే మటన్ అయితే తెప్పించిన అనమాట. మటన్ ఇది ఆనియన్లో వేసి దాని తర్వాత కొంచెం సాల్ట్ వేసి ఒక 10 మినిట్స్ అట్లా 10-5 మినిట్స్ అనమాట బాగా ఉడకనివ్వాలి నూనెలా. మనకి ఈ మటన్లో మొత్తం వాటర్ వస్తూ ఉంటాయి కదా, ఆ వాటర్ పోయి పైన ఆయిల్ వచ్చిన దాకా ఉడకనివ్వాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా ఉడికితే మనకి మటన్ బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. లేదంటే కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. నేను నా స్టైల్లో నేను ఎట్లా చేస్తానో మీకు అట్లనే చూపిస్తున్నా. దాని తర్వాత మనకి ఇక్కడ దోసకాయ ఉంటుంది కదా, దోసకాయ చిన్న ముక్కలు చేసి అయితే వేసిన అనమాట. చిన్న ముక్కలు చేసి వేసిన దోసకాయ ఫ్లేవర్ మటన్ ఇంకా మస్తు అనిపిస్తుంది నిజంగా, తింటుంటే తినాలనిపిస్తుంది అనమాట. నా ఫేవరెట్ దోసకాయ మటన్ అన్నా గోంగూర మటన్ అన్నా నాకు బాగా ఇష్టము. ఒకప్పుడు నేను అసలు మటనే తినేదాన్ని కాదు, నాకు బాబు పుట్టిన దగ్గర నుంచి బాగా అలవాటైందనమాట. అప్పుడు నా బాబు చిన్నగా ఉన్నప్పుడు మటన్ తినాలి, బేబీకి కొన్ని పాలు ఎక్కువ వస్తాయి అనేసి అంటే అప్పుడు బాగా తింటుండే అనమాట. దాని తర్వాత ఇంకా నాకు అలవాటు అయిపోయింది. నేను అదే కంటిన్యూగా ఇప్పుడు మటన్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మటన్ మంచిగా ఉడికిపోయింది. ఉడికిన తర్వాతకి దీంట్లో ఉప్పు, కారం, ఇంకా మనకి నేనైతే ఇంట్లో అయితే గరం మసాలా అయితే చేయలేదు, మటన్ మసాలా తెప్పించేసిన. మటన్ మసాలా తెప్పించేసి ఉప్పు కారం వేసిన తర్వాతకి కొంచెం మటన్ మసాలా వేయాలి లాస్ట్లో. మనం ఇంట్లో చేసుకొని పెట్టుకుంటే కూడా బాగుంటుంది మసాలా. నేను ఇప్పుడు నాకు అర్జెంట్ ఉంది కాబట్టి సో నేను మటన్ మసాలా బయట నుంచి తెప్పించేసిన అనమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుండే. ఇంకా మటన్ మసాలా కూడా వేసి దాంట్లో ఒక స్పూన్ అనమాట, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఒక స్పూన్ మటన్ మసాలా అయితే వేసేసిన అనమాట. వేసి కొంచెం మేము కారం అయితే కొంచెం ఎక్కువనే తింటాం, మీకు ఎంత కావాలో అంత కారం వేసుకోండి. మటన్ మసాలా వేసి కలిపి ఇంకా దీంట్లో వాటర్ వేయడమే అనమాట. ఇట్లా మంచిగా దగ్గరికి ఉడకాలి. నూనెలో బాగా ఉడికితేనే టేస్ట్ సూపర్ ఉంటుంది. చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా ఇంతే చేస్తాను నేను. నాకు నూనెలో ఎక్కువ ఉడికితేనే మంచిగా ఇష్టం అనమాట. పచ్చిగా ఉంటుంది, లేదంటే నాకు తినాలనిపించదు. ఎప్పుడు వండినా ఇదే స్టైల్లో చేస్తాను అనమాట నేను. అందుకోసమని మీతో ఎందుకో నాకు షేర్ చేసుకోవాలనిపించింది. మొత్తానికైతే ఇంకా కుక్కర్లో పెట్టినా కదా, 2-3 విజిల్స్ వస్తే చాలు అనమాట. 3 విజిల్స్ వస్తే చాలు, ఎందుకంటే మటన్ తొందరగా ఉడకది. నార్మల్గా కుక్కర్లో వేస్తే బెస్ట్ అనమాట. ఇక్కడ వచ్చేసి మటన్ అయితే ఉడికిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, పైన మంచిగా ఆయిల్ వస్తుంది అనమాట. దీనికి కాంబినేషన్గా బగారా రైస్ చేసిన అనమాట. పక్కనే రైస్ కూడా అవుతుంది. ఎందుకో ఏమో mutton curry చేసినప్పుడు బగారా రైస్ mutton curry అయితే టేస్ట్ వేరే లెవెల్ అనమాట. నాకు బాగా ఇష్టము ఇట్లా తినడము. మంచిగా ఆయిల్ అయితే పైన వస్తుంది, చూస్తున్నారు కదా. సో మొత్తానికైతే మటన్ బగారా రైస్ రెడీ అనమాట. సో చూస్తుంటేనే ఇలా తినాలనిపిస్తుంది కదా. నాకు కూడా అప్పుడప్పుడు ఎవరైనా వీడియోలు చూస్తే మటన్ ఎప్పుడు తినాలి అన్నట్టు అనిపిస్తుంది అనమాట, ఎంత తిన్నా కూడా. ఇప్పుడైతే ఫైనల్గా అయితే మటన్ అయితే రెడీ అయింది. సో టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎట్లుందో. వేడి వేడి రైస్ ఇంకా మటన్ కూడా వేడిగా ఉందన్నమాట. ఇట్లా వేడిగా ఉన్నప్పుడు తింటేనే మస్తు అనిపిస్తుంది. దీంట్లో కొంచెం అంటే లాస్ట్లో పెరుగు గట్ల వేసుకుంటే మంచిగా బగారా రైస్లో టేస్ట్ అయితే సూపర్ ఉండే అనమాట. నిజంగా mutton curry నాకైతే బాగా నచ్చింది. జస్ట్ ఒక 15-20 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇది బ్యాచిలర్ అయినా కూడా మంచి సింపుల్ ప్రాసెస్లో ట్రై చేయొచ్చు అనమాట. సూపర్ ఉంది కర్రీ అయితే, టేస్ట్ బాగా వచ్చింది. ఎవరైనా ఈజీగా మటన్ కర్రీస్ చెయ్యి అంటే కొంతమందికి చేయడానికి రాదనమాట నాన్ వెజ్ వంటలు. సో వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్ కూడా చాలా సింపుల్గా చేయొచ్చు అనమాట. జస్ట్ 15 మినిట్స్లో రెడీ అయిపోతుంది మటన్ అయితే. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ మీరు కూడా ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఎట్లొచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. సో మొత్తానికైతే ఇది గాయస్ ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and please subscribe to my channel guys. Subscribe చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. అండ్ నెక్స్ట్ ఎట్లాంటి వీడియో కావాలో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. సో అంతవరకు బై బై గాయస్.